హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఈరోజు సమ్మర్ స్పెషల్గా sorakayaperugupachadi అండి, చాలా బాగుంటుంది. ఈ వేసవి తాపానికి తట్టుకోవాలంటే మాత్రం ఇలా పెరుగుతో రకరకాలుగా చేసుకోవాలి. sorakayaperugupachadi చాలా బాగుంటుంది. నేను వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉంటాను. మా ఇంట్లో చాలా రెగ్యులర్ అన్నమాట. మీకు కూడా నేర్పిస్తాను చూడండి. ఇందుకోసం మనం లేత సోరకాయ తీసుకోవాలి. తర్వాత కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సోరకాయ కూడా చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. లేతదైతే మధ్యలో గువ్వం తీయాల్సిన అవసరం లేదు, కాస్త ముదిరిందైతే తీయాలి. ఈ సోరకాయ పచ్చడికి మాత్రం, సొరకాయ పెరుగు పచ్చడి మాత్రం లేతకాయ బాగుంటుంది. దీన్ని కొన్ని వాటర్ మాత్రం వేసి మనం ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు, కొన్ని మాత్రం, అంటే ఆ వాటర్ ఇనికిపోవాలి అందులోనే, అంత కొన్ని వాటర్ వేసేసి మనం ఉడకబెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత దీనిని మనం నీళ్లు వడగట్టుకుందాం. దాదాపుగా నీళ్లు ఉండకుండా ఉండడానికే ట్రై చేయాలండి. ఈ మనం వడకట్టిన నీళ్ళను కూడా మనం యూజ్ చేసుకుందాము, దాన్ని మనం పడే అవసరం లేదు. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని మనం పక్కన పెట్టుకొని గిన్నె స్టవ్ పైన పెట్టి మనం పోపేసుకుందాం. దానికోసం నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. ఈ మధ్య గానుగ నూనెనే వాడుతున్నామండి మేము ఎక్కువ శాతము. నాన్ వెజ్లకి తప్ప వెజ్ అన్నిటికీ నేను ఇలా గానుగ పల్లి నూనెనే యూజ్ చేస్తున్నాం. హెల్త్ కోసం అని చెప్పి అందరు చెప్తున్నారు కదా, అందుకని మనము ట్రై చేద్దామని తీసుకొచ్చి వాడుతున్నాము. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలండి, శనగపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఏ వంట చేసినా కానీ హెల్త్ కోసమే కదండి, ఆరోగ్యం బాగుండడానికి అన్నీ చేస్తూ ఉంటాం కదా, అందుకోసం అని చెప్పి ఆయిల్ చేంజ్ చేశాను అనమాట. దంచిన వెల్లుల్లి కూడా కొంచెం ఆయిల్లో వేసేసి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చాలా సన్నగా కట్ చేయాలి. అంటే మనకి సోరకాయ ఏ సైజులో అయితే కట్ చేసామో అలాగే కట్ చేయాలి. దీన్ని మనం బాగా ఫ్రై అయిపోనివ్వాలి, అంటే పచ్చిదనం అనేది లేకుండా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులోనే ఫ్రెష్గా తెంపుకున్న కళ్యామాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. సమ్మర్ దాదాపుగా పెరుగుతో చేసిన వంటలు అంటే చల్లచారు, పెరుగు పచ్చళ్ళు లాంటివి ఎక్కువ చేస్తుంటాను నేను. ఒంటికి చాలా మంచిదండి. తర్వాత ఇక్కడ మనం పోపుకి సరిపోయేంత సాల్ట్ మాత్రమే వేసాను, అంటే పచ్చిమిర్చి ఉల్లిపాయకు సరిపోయేంత సాల్ట్ మాత్రమే వేసాను. సోరకాయ ఉడికించినప్పుడు సోరకాయ ముక్కలకు సరిపోయేంత అంటే ఒక 2 పించ్ అంతే సాల్ట్ వేసాను. తర్వాత ఈ పోపు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. మనం ఇక్కడ పోపుకి సాల్ట్ వేసాము, సోరకాయ ముక్కలకి సాల్ట్ కొంచెం వేసాము. తర్వాత మనం పెరుగులో కూడా వేస్తాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ సొరకాయ ముక్కలు, ఉడికించిన సొరకాయ ముక్కలు పోపులో వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇక్కడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. సొరకాయతో మీరేం రెసిపీస్ చేస్తారో నాకు ఒకసారి చెప్పండి. నేనైతే సొరకాయ ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా చేస్తాను. స్వీట్స్ చేస్తాను, స్నాక్స్ చేస్తాను, కర్రీస్, పెరుగు పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, అసలు ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా సొరకాయ యూజ్ చేస్తానండి. వారంలో 2-3 రోజులు సొరకాయ తప్పకుండా ఉంటుంది.
తర్వాత సొరకాయ కూరని అలా పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు తీసుకుంటున్నాను. ఇది తోడుపెట్టిన పెరుగు, అంటే బర్రెపాల పెరుగు. మీరు కావాలంటే ఏ పెరుగైనా తీసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను మళ్ళీ వాటర్ యాడ్ చేయట్లేదు. మీరు గడ్డ పెరుగు కనుక తీసుకుంటే వాటర్కి బదులు మనం సొరకాయ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని మనం యాడ్ చేసుకోవచ్చు. మనం విస్కర్తోని ఇలా స్మూత్గా మంచిగా కలిసేలాగా మంచిగా బీట్ చేసుకోవాలి పెరుగుని. ఎక్కడ తరకలు తరకలుగా లేకుండా స్మూత్గా ఉండాలి. ఇక్కడ మనం పెరుగుకు సరిపోయేంత సాల్ట్, అంటే కొంచెమే సాల్ట్ వేసాను నేను. అన్నీ మనం చెక్ చేసుకోవాలి ఎక్కడికక్కడే, అంటే 3 చోట్ల నేను ఉప్పు వేసాను. ఒకేసారైనా వేసుకోవచ్చు, ఏమో నాకు అట్లా అలవాటు అయిపోయింది అంతే. ఒకసారి బాగా కలిపేసుకొని ఇది బాగా స్మూత్గా అయిన తర్వాత ఇప్పుడు మనం కర్రీ తీసుకుందాము. కర్రీ కంప్లీట్గా చల్లారిపోయే ఉండాలండి, అసలు కొంచెం కూడా వేడి ఉండకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం మంచిగా స్మూత్గా బీట్ చేసుకున్న పెరుగుని ఇందులో కలుపుకోవాలి. పెరుగు ఎంత క్వాంటిటీ కలుపుకోవాలి అనేది అది మీ ఇష్టం అండి. పెరుగు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, పెరుగు పచ్చడి కదా. ఈ నేను వేసిన ఈ పెరుగు ఇంత క్వాంటిటీ కన్నా ఇంకా కొంచెం ఎక్కువ పెరుగు ఉంటేనే బాగుంటుంది. కానీ ఈ sorakayaperugupachadi టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్కి చాలా చక్కని రెసిపీ అన్నమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. సొరకాయ లేతది ఫ్రెష్ది అయితే మాత్రం ఇంకా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీరు సొరకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారనేది మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు మొదటిసారి కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు Vakula gari vantillu. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. అక్కడ కూడా vakulagarivantillu అనే ఉంటుంది. నేను కావాలంటే ఐడి డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలాంటి సమ్మర్ స్పెషల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you.